வாங்க సార్.
పోస్ట్మార్టానికి పంపించు. శుభి జూలై పదో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి చివరిగా విష్ణుతోనే కనిపించింది. పది, పదకొండు, పన్నెండో తారీఖు శవంగా కనిపించింది.
కానీ అందరూ చెప్పేది ఒకటే సార్, విష్ణుకి ఆడవాళ్ళ వ్యామోహం ఎక్కువని. విష్ణు తప్పుడు ఆలోచనతో ఈ అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చాడేమో, తర్వాత చంపేశాడేమో. ఈరోజు శుభి వాళ్ళ కజిన్కి పెళ్లి సార్. ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి తెలిస్తే తట్టుకోలేరు సార్.
చెప్పి తీరాలి కదా.
అమ్మా శుభి, నా కూతురు.
మా కుటుంబం ఉన్నదానిలో చాలా గొప్ప కుటుంబం. మా కుటుంబం చాలా పెద్దది. అందులో నాన్నున్నారు, అమ్మున్నారు, అత్తయ్య ఉన్నారు, మావయ్య ఉన్నారు, చిన్నమ్మ చిన్నాన్న ఉన్నారు, నాకు అక్క చెల్లెలు కూడా ఉన్నారు. రావి అక్క.
ఎంత దారుణం జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అబ్బాయి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక గంటలో మనం ఊరేగింపుతో వెళ్దాం అనుకున్నాం.
పెళ్లి కొడుకింటి వాళ్ళు రాని, నా కూతురిక చనిపోయింది. మీ అమ్మాయి రాబీ పెళ్లి జరగనండి.
ఏమైంది? ఈరోజు రాబీ పెళ్లి కదా, మీరందరూ ఎందుకు ఇలా ఇక్కడ? ఏంటి, నువ్వు మా అందరి ఏడుపు చూద్దామని వచ్చావా? ఊరుకోండి, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? నాకు కిరణ్ అక్కయ్య ఇన్విటేషన్ పంపారు. నా ఫ్యామిలీ వాళ్ళ ఇష్టం లేకుండా నేను వసీంని పెళ్లి చేసుకున్నాను. కానీ తను కూడా మీ బంధువే కదా. కానీ అసలు సమస్య ఏంటి?
శుభి మొత్తం కుటుంబం నిన్నే అనుమానిస్తుంది. అందరూ నీ పేరే చెప్తున్నారు. హత్య చేశానని ఒప్పుకో, లేదా ఇక్కడ నిన్ను తలకిందులుగా వేలాడదీస్తా.
నన్ను కావాలనే బెదిరించి ఒప్పుకోవడం ప్రయత్నిస్తున్నారు మీరు. నాకు ఉరిశిక్ష వేస్తే మీకు మెడల్ దొరుకుతుందా?
ఓయ్, నాటకాలాడకరా.
నేను చెప్తుంది మీకు నాటకంగా అనిపిస్తే ఒకసారి విచారించి చూడండి. కానీ సార్, మీకు ఒక్క విషయం చెప్తాను. ఈరోజు తేదీ పన్నెండు జూలై. ఇది మీ కెరీర్కి బ్లాక్ డే ఇలా ఉంటుంది.
చేయి మీద చేయి పెట్టమ్మా.
పెట్టేను నాన్న.
Thank you.
శుభి పిఎం రిపోర్ట్ని బట్టి చూస్తే ముందు తన చేతులు కట్టేసి టార్చర్ పెట్టి జూలై పదకొండో తేదీ రాత్రి పదకొండు గంటలకి తనని చంపేశారు.
శుభిని చివరిగా జూలై పదో తారీఖు రాత్రి విష్ణుతో చూశారు. అంటే జూలై పదకొండో తారీఖు వరకు అమ్మాయిని కట్టేసి ఉంచారా?
కానీ సార్, విష్ణు ఇంట్లో ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. అంటే తన్ని వాళ్ళ ఇంట్లోనే పెట్టాడనడానికి.
ఒకవేళ ఇంకెక్కడైనా ఉంచుండొచ్చుగా. ఒకవేళ ఇది కిడ్నాపింగ్ కేసు అయి ఉంటుందా? ఒకవేళ డబ్బు కూడా అడిగుండొచ్చుగా. కానీ మనం ఇన్వాల్వ్ అయ్యామని పోలీసులకు భయపడి కిడ్నాపర్స్ శుభిని చంపుండొచ్చుగా.
కానీ శుభి పేరెంట్స్ ఆ విషయాలు ఏమీ చెప్పలేదు సార్.
ఇటువంటి కేసుల్లో ఫ్యామిలీ ఎప్పుడు నిజం చెప్పింది? ఇంట్లో చిన్నపిల్ల చచ్చిపోయింది, అయినా పెద్ద పిల్ల పెళ్లి చేసేశారు కదా. టోటల్ ఫ్యామిలీ కాల్ రికార్డ్స్ తీ.
సార్ సార్ నేను ఏరియాలో ఉన్న సీసీటీవీ చెక్ చేశాను.
కమేన్.
శుభి పది గంటలకి ఎవరితోనో ఉంది సార్. సార్ ఇందులో ఫుటేజ్ ఉంది.
ఎవడీడు?
సరే, ఎవరని తెలీదు.
వాడు వెళ్ళే ఆ బైక్ నెంబర్ కూడా సరిగా తెలియట్లేదు. విష్ణుకి ఇది చూపించు.
అవును సార్, విష్ణుకి ఇది ఎవరనేది తెలీదని చెప్పారు.
నేను నీకు అప్పుడే చెప్పాను కదా, ఆ ఇంటికి వెళ్ళకూడదని చెప్పాను కదా.
ఎందుకు ఇప్పుడు మీరు నా మీద చేయి చేసుకున్నారు? ఇంతకు మించి నన్ను టార్చర్ చేశారంటే, కొట్టాలనుకున్నారంటే నేను ఖచ్చితంగా ఊరుకోను.
నీకు అంత పొగరా?
చాలు, ఆపండి.
మీ అమ్మాయి రాత్రి వీడితోనే ఉంది. ఎవడు వీడు మీకు తెలుసా?
మాకెవరికీ తెలియదు సార్.
ఈ కెమెరా నుంచి రెండు రోజుల ఫుటేజ్ తీ. ఒకవేళ ఆ బైక్లో వచ్చిన వాడు ఇంతకుముందు ఈ ఏరియాకి వచ్చుంటాడు.
Okay sir.
Subhi శవం దొరికినప్పటి నుంచి రాజేష్ తన క్లినిక్ని మూసేశాడని విన్నాను. ఎక్కడికి వెళ్ళాడు?
సార్, అతను ఏదో అర్జెంట్ పనుందని గ్రామానికి వెళ్ళాడు.
ఏ ఊరది?
రాజస్థాన్, బికానీర్కి పక్కన ఎక్కడో సార్.
ఒకసారి ఫోన్ చేయండి, ఎక్కడున్నాడు అడగండి.
అలాగే sir.
The number you are trying to call is currently switched off.
Sir, phone ఆపేసింది.
July పన్నెండో తారీఖు సుబి శవం దొరికింది. ఆ రోజు నుంచి ఈ డాక్టర్ కనిపించట్లేదు. మీకు కాస్త విచిత్రంగా లేదు?
ఏమంటున్నారు?
అంటే డాక్టర్ రాజేష్ మీ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఉండొచ్చు కదా.
సార్, కానీ మాకు అలా అనిపించట్లేదు. కానీ ఆ అశోక్ ఇరవై ఏళ్ల క్రితం అలా.
ఏమైంది?
రాజేష్ వాళ్ళ నాన్నగారు మా నాన్నకి కొంత డబ్బు అప్పుగా ఇచ్చారు. మా నాన్నగారు కరెక్ట్ టైంకి డబ్బు తిరిగి ఇవ్వలేకపోయారు. కొద్ది రోజుల తర్వాత రాజేష్ వాళ్ళ నాన్నగారికి హార్ట్అటాక్ వచ్చింది. అతను కూడా చనిపోయారు. రాజేష్ ఏ నేరం మోపాడంటే తన నాన్న డబ్బు విషయంలో టెన్షన్ పడ్డారని, అందుకే అతని నాన్నగారికి హార్ట్అటాక్ వచ్చినట్టు చెప్పారు.
కానీ రాజేష్కి మెడికల్ అడ్మిషన్ తీసిచ్చింది మేమే. కావలసినవన్నీ మేమే చేసిచ్చాం. ఇన్నాళ్ళ నుంచి మేము దాని గురించి మాట్లాడలేదే. అతను మమ్మల్ని ఎప్పుడూ తన ఫ్యామిలీగానే అనుకునేవాడు.
ఒకవేళ అతనికి ఇంకా పగ ఉండుండొచ్చు కదా, అది మీ దగ్గర దాచుండొచ్చు కదా. లైట్ ఆన్ చేయండి.
సార్, ఇటు చూడండి
హిడెన్ క్యామ్ పూర్తిగా చెక్ చేయండి.
సార్, ఇక్కడ కూడా ఉంది.
ఈ మొత్తం కెమెరాల ఫుటేజ్ తీసుకోండి. ఈ డాక్టర్ ఎక్కడున్నాడో కనిపెట్టండి.
Okay sir.
వీడిక్కడ ఉండి ఏదో గోల్మాల్ చేశాడు.
సార్,
కమేన్.
ఆ బైక్ మీద వచ్చిన వ్యక్తి గురించి ఏమీ తెలియలేదు సార్. కానీ డాక్టర్ క్లినిక్లో హిడెన్ కెమెరాస్ ఉన్నాయి కదా సార్, వాటి ఫుటేజ్లో ఒక షాకింగ్ విషయం తెలిసింది సార్. చూడండి సార్.
ఈ లేడీని మనం శుభి ఇంట్లో చూసాం కదా,
అవును సార్, తను శుభి వాళ్ళ పిన్ని. తన పేరు వాణి.
మరి ఈ డాక్టర్ ఈడెక్కడున్నాడు?
తన ఫోన్ ముంబైలో ఆఫ్ అయింది.
ఓ, ముంబై పోలీసుని కాంటాక్ట్ చేయండి. వీడి లొకేషన్ కనిపెట్టండి.
Okay sir.
Sir, నా భార్య వానికి బిడ్డలు పుట్టట్లేదు. అందుకే రాజేష్ దగ్గర దానికి తగ్గ ట్రీట్మెంట్ని తీసుకుంటున్నాము. కానీ ఆ నా కొడుకు మా భార్యని మత్తు మంది ఇచ్చి తన దగ్గరని తప్పుగా నడుచుకున్నాడు సార్. ఇలా చూడండి, ఇదిగో సార్.
ఉంచండి.
సార్, ఈ వీడియోస్ని చూపించి మిమ్మల్ని బెదిరిస్తున్నాడు సార్. నా దగ్గర ఐదు లక్షలు డిమాండ్ చేశాడు. ప్లీజ్ ఆ వీడియోని డిలీట్ చేసేసి.
మీకు ఇంత అన్యాయం జరిగింది, అయినా మీరు పోలీసులకు కంప్లైంట్ చేయలేదేంటి?
సార్, ఎలా ఇవ్వమంటారు? ఇది భార్య విషయం కాబట్టి మానం మర్యాద అంతా బయటపోతుంది.
శుభి, నువ్వు ఇలా మాట్లాడకూడదమ్మా. అందరి ముందు నువ్వు ఎందుకు అలా మాట్లాడావు? మామ వేసిన ప్లాన్ ఫ్లాప్ అయిందన్నావు కదా, నువ్వు చూసావు కదా వాళ్ళందరూ ఎంత బాధపడ్డారు.
అదికి వాళ్ళు బాధ కలిగించిందని నేను సారీ చెప్తాను. అత్తయ్య, అత్త, సారీ అత్తయ్య. అమ్మ ఇప్పుడే చెప్పారు నేను అలా అన్నందుకు మీరు బాధపడ్డారంట.
నువ్వు ఎందుకు అలా అనుకుంటున్నావు? నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు. పెళ్లిదాకా నీ నోటికి టేప్ అంటించాలి.
ఓరి బాబోయ్, అక్క పెళ్లి కోసం నేను లెహంగా కొనిపెట్టుకున్నాను, ఇంకా టేపు కూడానా? ఇది చోకర్లాగా ఉంటుంది.
ఎలా మాట్లాడుతుంది చూడు, నా మంచిది.
సార్, ఈ విష్ణు ఇంతకుముందు జైలుకి వెళ్ళొచ్చాడు సార్. పదేళ్ల క్రితం కేసు. విష్ణు కాలేజీలో ఒక అమ్మాయితో కలిసి లేచిపోయాడు సార్. ఈ అమ్మాయి పేరు ప్రీతి. అప్పటి నుంచి ప్రీతి మాయమైంది సార్. ఇంతవరకు తన గురించి తెలియలేదు. కానీ సార్, ప్రీతి పేరెంట్స్ ఏమంటున్నారంటే విష్ణుయే తనని చంపేశాడని. కానీ అందుకు ఆధారాలు దొరకలేదు సార్. అందుకే తనకు బెయిల్ వచ్చింది.
ప్రీతి కేసు ఫైల్ తీ, బాగా స్టడీ చేయి. ఒకవేళ అందులోంచి క్లూ దొరకొచ్చు కదా, దాని ద్వారా ఆ బైక్లో వచ్చిన వాడి క్లూ దొరకొచ్చు. ఇంకా ఈ ఫోటో ప్రీతి అమ్మా నాన్నకి చూపించు.
కానీ సార్, ప్రీతి వాళ్ళ అమ్మ నాన్నలు చనిపోయారు సార్.
ఓహ్, ఆ అబ్బాయి ఫోటోని విష్ణు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అమ్మకు చూపించు. వాళ్ళకి ఈ అబ్బాయి తెలిసుండొచ్చు కదా, విష్ణుని కాపాడాలని వాళ్ళు సైలెంట్గా ఉన్నారేమో.
శుభి, ఈ లైఫ్ చాలా విచిత్రమైనది. ఇక్కడ అన్ని నియమాల ప్రకారమే జరుగుతాయి. మనం వాటిని ఫాలో అవ్వకపోతే మనం తప్పుడు వాళ్ళంటున్నారంతే.
మనం చేసిన తప్పని మనకే అనిపిస్తే అప్పుడు?
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావేంటి? నువ్వు బానే ఉన్నావు కదా?
ఇప్పుడు ఓకే. రావి అక్కకి ఏ అబ్బాయితో పెళ్ళవుతుందో? అక్క తన్ని ఇష్టపడలేదు, కానీ ఒప్పించి పెళ్లి చేస్తున్నారు.
నేను నిజమే చెప్తున్నాను, నా కొడుకు ఏ తప్పు చేయలేదు. ఇంతకు ముందు వాడు అమాయకుడు, ఇప్పుడు అమాయకుడే.
చూడండి, ఒకవేళ ఈ బైక్ మీద ఉన్న వ్యక్తి గురించి మీకు ఏమైనా తెలిస్తే వెంటనే మాకు చెప్పండి. ఒకవేళ తర్వాత మాకు తెలిసిందంటే ఆ తర్వాత మీరు ఏదైనా చెప్పినా సరే బాగుండదు చెప్తున్నా.
నేను ఎన్నిసార్లు చెప్పాలి? నిజంగానే ఈ అబ్బాయి ఎవరో నాకు తెలియదు సార్.
ప్రీతి కేసులో కూడా ఆ బైక్ మీద వచ్చిన అతని డీటెయిల్స్ ఏమీ లేవు సార్. అలాగే హిమాచల్ పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం ప్రీతిని చివరిసారి విష్ణుతో సోలన్ లాడ్జ్లో చూశారంట. దాని పేరు ఉమిట్సే ప్లాజా అంట సార్. ప్రీతి ఆ తర్వాత మాయమైపోయింది.
నువ్వు ఒక పని చేయి, వెంటనే హిమాచల్కి వెళ్ళు. అక్కడ పోలీసుతో మాట్లాడు. వాళ్ళతో మాట్లాడితే మనకి ఈ కేసులో క్లూ దొరకడానికి అవకాశం ఉంది.
Okay sir.
ఆ డాక్టర్ రాజేష్ విషయం ఏంటి?
ముంబైలో అతను పరిచయం ఉన్న వాళ్ళు ఎవరికీ తెలియదంట సార్.
ఒకవేళ ఏదైనా లాడ్జ్లో ఉన్నాడేమో వాడు, ఎక్కడున్నా వాడిని లేపుకురా.
Okay sir.
సార్ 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 సార్, డబ్బులకు ఇవ్వండి సార్, ఆకలేస్తుంది.
పిజ్జా తింటావా? రావచ్చు, కూర్చో.
పదేళ్ల క్రితం ప్రీతి అనే ఈ అమ్మాయి మీ లాడ్జ్లో మాయమైపోయింది. మీకు గుర్తుండే ఉంటుంది.
అవునవును, పోలీసులు బాగా మమ్మల్ని విచారించారు.
అంటే ప్రీతి అనే ఈ అమ్మాయి విష్ణు అనే ఈ కుర్రాడితో కలిసి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ కుర్రాడు ఒక పాప మర్డర్ కేసులో కూడా సస్పెక్ట్. మాకేమనిపిస్తుందంటే ఈ కుర్రాడికి ఈ కుర్రాడితో లింక్ ఉందని. మీరు పదేళ్ల క్రితం ఈ కుర్రాడిని ఇక్కడ చూసారా?
సార్, ఇదంతా అలాగా గుర్తుపెట్టుకోలేం కదా సార్. కానీ ఒక విషయం, ఈ కేసు జరిగే రెండు మూడు సంవత్సరాల తర్వాత.
ఏంటది?
సార్, అది నిజమో లేతే భ్రమో నాకు తెలీదు. నేను కొన్ని రోజులు బస్టాండ్లో ఉన్నాను. అప్పుడు నేను ఈ అమ్మాయిని అక్కడ చూశాను.
ఎవరా అమ్మాయి? మీరు చెప్పేది ప్రీతి గురించేనా?
అవును, అప్పుడు ఈ అమ్మాయి ఇంకొకరితో ఉండింది.
ఆ ఇంకో కుర్రాడు ఎవరు? ఇతనేనా?
లేదు సార్, వీడి కాదు. ఆ కుర్రాడు ఒక ఫారినర్.
శర్మాకే సరిగ్గా తెలియకపోతే ప్రీతియా కాదా అని అక్కడ ఉండి టైం వేస్ట్ చేయొద్దు. బయలుదేరొచ్చాయి.
సార్, డాక్టర్ రజేష్ని ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు.
సార్ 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 చెప్తాను సార్, చెప్తాను సార్. ఇది నిజమే సార్, నేను పంకజ్ ఇంకా వాణిని బ్లాక్మెయిల్ చేసిన విషయం నిజమే. కానీ శోభిని నేను చంపలేదు సార్.
ఎందుకురా పారిపోయావు? ఎందుకు పారిపోయావు?
సార్, నేను భయపడిపోయాను. ఒకవేళ పంకజ్ వాణి కలిసి నాకు వ్యతిరేకంగా.
నువ్వు వాళ్ళకి చేసింది ఉంది కదా, దానికి విడిగా ట్రీట్మెంట్ ఇస్తానులే. ఒక నిమిషం ఉండు, ముందు చెప్పు, ఈ అబ్బాయి ఎవడరా?
అయితే నీకు అబార్షన్ చేయాలా? మీ అమ్మకి ఈ విషయం తెలుసా?
తెలీదు అంకుల్. వాళ్ళతో ఈ విషయం ఎలా చెప్పగలను? అంకుల్, దయచేసి ఈ విషయం వాళ్ళతో చెప్పకండి.
సరే, నేను చెప్పనులే. ముందు ఈ విషయం చెప్పు, ఈ బిడ్డకి తండ్రి ఎవరు? వాణ్ణి మీట్ అవ్వకుండా నేను ఈ అబార్షన్ అసలు చేయను.
అహ్మద్. సార్, నాకు ఇప్పుడే కొత్తగా పెళ్లి జరిగింది సార్. ప్లీజ్ దయచేసి ఈ విషయం ఎవరితోనూ చెప్పకండి.
భయపడకమ్మా, ఒక విషయం చెప్పు, అహ్మద్ని నువ్వు ప్రేమిస్తున్నావా?
అవును సార్, నేను అతన్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను.
మీ ఇంటి వాళ్ళకి అహ్మద్ తెలుసా?
తెలుసు సార్.
శుభి ఎందుకు అహ్మద్ని కలిసింది?
ఆ విషయం గురించి నాకేం తెలీదు సార్. ఎందుకంటే అబోర్షన్ తర్వాత నాకు అతనికి ఏ కాంటాక్ట్స్ లేవు.
అహ్మద్ ఎక్కడున్నాడు?
మీకు ఆల్రెడీ అహ్మద్ తెలుసు. మేము అడిగితే తెలియదని చెప్పారు.
మా కూతురికి పెళ్ళి, బంధువులు ముందు తనకు ఒక అఫైర్ ఉందని మేము ఎలా చెప్పగలం?
మీకు తెలుసు కదా రాబీకి అహ్మద్కి అఫైర్ ఉందని సుబీకి తెలుసని.
సార్, శోభి మా ఇద్దరికి పెళ్లి చేయాలనుకుంది. తనకి నేనంటే చాలా ఇష్టం సార్.
ఇది చెప్పు, ఆ రోజు రాత్రి శుభిని కలవాలని ఎందుకు చెప్పావు?
సార్, నేను తన్ని రమ్మని చెప్పలేదు. నేను రావిని ఆఖరిసారి కలుద్దామనే వెళ్ళాను. కానీ శోభి నన్ను అక్కడ చూసేసింది.
రాబీ అక్కని మీరు చూడలేరు. అన్నయ్య, మీరు టెన్షన్ పడకండి.
పద, నేను నిన్ను ఇంట్లో దింపుతానులే.
ఇంట్లో డ్రాప్ చేసావా?
అవును సార్, నేను తన ఇంటి పక్కన డ్రాప్ చేసి వెళ్ళాను.
ఇంటి పక్కన వదిలేసావా? కానీ ఆ రాత్రి తన ఇంటికి రాలేదురా, తన శవమే ఇంటికి వచ్చింది.
సార్, నేను నిజమే చెప్తున్నాను సార్, నేను తన్ని చంపలేదు సార్.
వీడు మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాడు. సంఘటన జరిగిన రోజున శుభిని విష్ణు తర్వాత రాత్రి తొమ్మిదిన్నర అప్పుడు ఈ అహ్మద్తోనే చూశారు.
కానీ సార్, అహ్మద్ అబద్ధం చెప్తున్నాడేమో అనిపిస్తోంది. బహుశా అతను శుభీకి ఏదో అబద్ధం చెప్పి తీసుకువెళ్ళుంటాడు, తర్వాత కట్టేసుంటాడు, ఆ తర్వాత చంపేసుంటాడు.
ఒకవేళ వాడు అందుకే శుభిని కిడ్నాప్ చేశాడేమో. ఫ్యామిలీకి ప్రెషర్ ఇచ్చి రావి పెళ్ళి ఆపుదాం అనుకున్నాడేమో. ఫ్యామిలీ పెళ్ళి ఆపలేదుగా, అందువల్ల శుభిని చంపుండొచ్చు కదా. అప్పుడు రావి పెళ్ళి ఆగిపోతుంది కదా.
సార్, ఒకవేళ అహ్మద్ చెప్పేది నిజమే అనుకుంటే ఆ అమ్మాయిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంటే?
ఒకవేళ శుభిని ఇంటి పక్కనే డ్రాప్ చేస్తే పదేళ్లమ్మ ఇంకెక్కడికి వెళ్తుంది? సింపుల్ మ్యాటర్, ఇంటికేగా వెళ్తుంది. అయితే శుభి ఇంట్లోంచే కనిపించకుండా పోయిందా? ఆ పని ఎవరు చేస్తారు?
సార్, సీడీఆర్ చెక్ చేశాను, కానీ అశోక్ రాత్రి పదకొండు గంటలకు ఎవరికో కాల్ చేశాడు. మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ ఆ నెంబర్ నుంచి కాల్ వచ్చింది.
సార్, శుభి నాతో ఏం చెప్పిందంటే తన నాన్నగారు ఎవరితోనో అఫైర్లో ఉన్నారంట.
ఆ నెంబర్కి కాల్ చేయి.
ఎవరూ ఫోన్ తీయలేదు.
అది ఎవరి నెంబరో ట్రేస్ చేయి.
Okay sir.
మీరు మా దగ్గర నిజం దాచారు. జూలై పదో తారీఖు రాత్రి శుభి ఇంటికి వచ్చింది.
ఆ తర్వాత నాకు నా హస్బెండ్ మధ్య గొడవైంది. శోభ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలీదు. తను రాబీ రూమ్లో పడుకుందేమోనని అనుకున్నాను.
ఈ విషయం ముందే ఎందుకు చెప్పలేదు? అందరూ మార్చి మార్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఆ రోజు రాత్రి శుభి ఇంటికి రాలేదన్నారు, ఎందుకు చెప్పలేదు?
నేను ఎలా చెప్పగలను నా మొగుడు నాకు ద్రోహం చేస్తున్నాడని?
ఇప్పుడైనా ఆ విషయం చెప్పొచ్చు కదా, మీ అమ్మాయి శుభిని ఎవరు చంపారని.
శుభి నా కూతురే కదా సార్.
నేను ఒప్పుకుంటాను, నాకు జాన్వీకి ఉన్న సంబంధం తనకు తెలిసిపోయింది.
జాన్వియా దూరపు బంధువైనా నీకు చెల్లెలు వరస అవుద్ది. ఇటువంటి తప్పు చేసేటప్పుడు వాడు ఏమైనా చేస్తాడు కదా.
జాన్వీ నాకు దూరపు చుట్టం సార్. పెళ్లికి ముందు తను నేను ప్రేమించుకున్నాం సార్. కానీ మా నాన్నగారికి అందులో ఇష్టం లేదు, అందుకే వద్దని చెప్పేశారు. కానీ తను పెళ్లి చేసుకున్నాక ఆ పెళ్లిలో సంతోషంగా లేదు. వద్దామనుకుంది కానీ రెండు రోజులు పెళ్లికి అసలు వాళ్ళ ఆయన ఆ పెళ్లికి రానివ్వలేదండి. పెళ్లికని చెప్పి నువ్వు రావచ్చు కదా, ఎందుకని ఇలా రహస్యంగా వచ్చావు?
వసీం నన్ను రానివ్వలేదు. తను నన్ను బాగా కొట్టాడు. మనిద్దరం పెళ్లి చేసుకుని ఉంటే బాగుండేదేమో.
జాన్వి, జరిగిందంతా నీలానికి అర్థమయ్యేటట్టు చెప్పడం చాలా కష్టమైంది. అసలేం చేయాలో తెలియలేదు.
సార్, నేను అక్కడికి వెళ్ళుండకూడదు. తప్పంతా నాదే.
సుబిని నువ్వే చంపావా?
లేదు సార్, నేను అలా చేయలేదు సార్.
వీళ్ళందరూ అబద్ధం ఆడుతున్నారు. నిజం నిరూపించడానికి మనకు పక్కా ఎవిడెన్స్ కావాలి.
సార్.
కమెన్.
హిమాచల్ పోలీసులు ఫోన్ చేశారు సార్. ఆ విష్ణు ప్రీతి అనే అమ్మాయిని లేపుకెళ్ళాడు కదా, ఆ అమ్మాయి బతికే ఉంది.
బతికే ఉందా?
అవును సార్. హిమాచల్ ఇన్ఫార్మర్స్ ఏం చెప్పారంటే తను కషోలో ఒక ఆశ్రమంలో ఉంటుందంట. హిమాచల్ పోలీసులు ఈ రోజే ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు. తన కండిషన్ ఏం బాలేదు సార్. ప్రీతి డ్రగ్స్కి బానిసైంది. గత పదేళ్లలో తను మూడు నాలుగు ఎస్టేట్స్లో తన డ్రగ్ గ్యాంగ్తో కలిసి తిరిగేది. తన సోషల్ మీడియా ప్రొఫైల్ని చెక్ చేశాను సార్. అందులో దాదాపు ముప్పై మంది ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ మాదక ద్రవ్యాలు తీసుకునేవాళ్లే.
అంటే విష్ణు ఇన్నోసెంట్, ప్రీతికి శుభి హత్యకి సంబంధం లేదు.
అవును సార్. ఎందుకంటే ప్రీతి విష్ణుతో లేచిపోయినప్పుడు శుభి పుట్టలేదు కూడా. నాకేమనిపిస్తుందంటే శుభి వాళ్ళ కుటుంబ సభ్యుల వల్లే బలైందని. Sir.
Come on.
Sir, Shubhi murder జరిగి వన్ మంత్ అయిపోయింది. గడిచిన ఒక నెలలో వేర్వేరు ఊళ్ళల్లో ఎలాంటి క్రైమ్స్ జరిగాయంటే చాలా విచిత్రమైనవి. శుభి శవం జూలై పన్నెండున దొరికింది సార్. జూలై పన్నెండున ప్రీతి శవం దొరికింది. జూలై పద్నాలుగున ఒక అమ్మాయి సోషల్ మీడియాలో లైవ్లో సూసైడ్ చేసుకుంది. జూలై పద్దెనిమిదిన రాజ్కోట్లో మానసిక వైకల్యం కలిగిన తన కూతుర్ని ఒక వ్యక్తి సిమెంట్లో పూడ్చేశాడు, తనకు నయమైపోతుందని. అలాగే ఓ కేసులో బరీలీలో ఒక పదేళ్ల బెగ్గర పిల్లని కిడ్నాప్ చేసి తన లివర్ మాయం చేశారు.
ఈ ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయో చూడు. ఈ కేసులన్నిటికీ శుభి కేసుకి కనెక్షన్ ఏంటి?
గిల్టీ ప్రెషర్స్ అనే ఒక సోషల్ మీడియా గ్రూప్ ఉంది సార్. ఈ క్రైమ్స్ అన్నిటికీ అది కామన్ లింక్ సార్. ఈ గ్రూప్లో ఉన్న కొంతమంది న్యూమరాలజీ, అస్ట్రాలజీ ఇంకా టెరో కార్డ్ రీడర్స్ ఉన్నారు. గ్రూప్లో ఉన్న మెంబర్కి ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళ గ్రూప్లో షేర్ చేస్తారు. ఆ గ్రూప్లో కొంతమంది దానికి సొల్యూషన్ చెప్తూ ఉంటారు. అవి చాలా విచిత్రంగా ఉంటాయి. ఈ క్రైమ్స్ అన్నీ కూడా ఆ దుర్మార్గుల వల్లే జరిగాయి సార్.
అయితే ఈ గ్రూప్కి శుభి కేసుకి సంబంధం ఏంటి?
సార్, ఈ గ్రూప్లో ఒక మెంబర్ ఉన్నారు. వాళ్ళు శుభి పేరుతో ఒక సోషల్ మీడియా యాప్ని ఆపరేట్ చేస్తున్నారు. ఇదా ప్రొఫైల్ పిక్చర్ సార్.
ఖచ్చితంగా ఫేక్ అకౌంట్ అయి ఉంటుంది. శుభికి పది సంవత్సరాలేగా, తన దగ్గర ఫోన్ కూడా లేదు. అలాంటప్పుడు ఇలాంటి అకౌంట్ ఎలా ఓపెన్ అవుద్ది?
దీనికి సమాధానం ప్రీతి ఇవ్వగలదు సార్. తను ఈ గ్రూప్కి మోడరేటర్ సార్.
ఈ శుభి పేరు మీద సోషల్ మీడియా అకౌంట్ ఎవరిది? ఎవరు దీన్ని ఆపరేట్ చేస్తున్నారు?
ఈసారి ఖచ్చితంగా నువ్వు అమ్మనవుతావు.
కంగ్రాచులేషన్స్ అత్తా.
కంగ్రాచులేషన్స్. సార్.
అరే సార్ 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 అరే
సార్, అరే.
విష్ణుకి ప్రీతికి కాలేజ్ ఫ్రెండే కదా నువ్వు. ప్రీతి బ్రతికే ఉందని నీకు తెలుసు కదా. ప్రీతిని చంపేశానని విష్ణు లోపలికి వెళ్ళినప్పుడు నువ్వు సైలెంట్ అయిపోయావు.
మీరు అసలేం మాట్లాడుతున్నారు? ప్రీతి బ్రతుకుందా?
బ్రతికే ఉందిరా, కానీ ఒక విషయం గుర్తు పెట్టుకోరా. గిల్టీ ప్లెషర్ గ్రూప్, అదేగా మీ గ్రూప్ పేరు. దాన్ని ప్రీతియేగా నడిపిస్తుంది. నువ్వు ఆ గ్రూప్లో మెంబరేగా. చెప్పరా, శుభి పేరు మీద నువ్వెందుకు అకౌంట్ ఓపెన్ చేశావు?
వెళ్ళిన తర్వాత వాణి పేరు కూడా శుభినే. శుభి పుట్టగానే వాణియే తనకు ఆ పేరు పెట్టింది. నేను నా భార్య పేరులో అకౌంట్ ఓపెన్ చేశాను.
అశోక్ ఫాదర్ నిన్ను దత్తత తీసుకున్నాడు. అశోక్ నిన్ను సొంత తమ్ముళ్లా చూసుకున్నాడు. కానీ నువ్వు అతని కూతుర్నే చంపావు. ఎందుకు? నీకు పిల్లలు లేరన్నారా? నువ్వు ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అడిగావు కదా గ్రూప్లో, అదేగా నిజం. శర్మ, నీ చాట్ హిస్టరీ మొత్తం ఉంది.
ఒక మానవుడు లోపల అమ్మాయా? మరి ఎలా బిడ్డ కనగలరు? నాకు దానికి సమాధానం చెప్పండి.
ఒక చంటి బిడ్డని చంపేసి తన లివర్ని తీసుకుని భార్యకి తినిపించాలా? అందులో హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్గా ఉన్నారు. నేను కూడా ఒక చంటి బిడ్డని వెతుకుతూ ఉన్నాను. ఒకరోజు రాత్రి శోభి నా ఇంటికి వచ్చింది. ఎంతో కంగారు పడుతూ వచ్చింది, ఏడుస్తూ ఉంది. పాపం తన నాన్నగారిని జాన్వీని కలిసి చూసినట్టుంది. నేను తనని నా ఇంట్లోనే పడుకోబెట్టాను. అప్పుడు నేనే ఆలోచించానంటే తన లివర్ని తీసుకుని మా భార్యకి తినిపిద్దామని. కానీ తెల్లవారుగానే అందరూ వెతకడం మొదలుపెట్టారు. అందుకే నేను తనని చంపేశాను. తర్వాత మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. నేను భయపడిపోయాను. ఈ రిచువల్ వల్ల నేను ఇక్కడ దొరికిపోతాననే భయంతో ఆ లివర్ని తినిపించే ప్లాన్ని నేను అలా వదిలేశాను. కానీ శుభిని అలా వదలలేకపోయాను. తనకి నా గురించి తెలిసిపోయింది, బయటకు చెప్పేస్తాను అనుకున్నా.
పదిహేను రోజుల తర్వాత నువ్వు బరేలీకి వెళ్ళిపోయావు. ఏంట్రా అలా చూస్తున్నావు? జూలై ఇరవై ఏడో తారీఖు నీ ఫోన్ బరేలీలో యాక్టివేట్ అయింది. అక్కడికి వెళ్ళి నువ్వు ఒక పదేళ్ల అమ్మాయిని కిడ్నాప్ చేశావు.
సార్, డబ్బులు ఇవ్వరా?
పిజ్జా తింటావా? సరే, కారులో వచ్చి కూర్చో.
నిన్ను చిన్న పిల్లని చంపేసి ఆ చిన్న పిల్లలెవరిని నీ పెళ్ళానికి ఇచ్చావా? నీ మూఢ నమ్మకాల వల్ల ఇద్దరు చిన్న పిల్లలు చచ్చిపోయారా.
ఏంటి మూఢనమ్మకం సార్? ఆ లివర్ తినగానే నా భార్య ప్రెగ్నెంట్ అయింది.
నిన్ను
సార్, నేను ప్రెగ్నెంటే కాదు.
ఏంటి?
నేనే అందరితో అబద్ధం చెప్పాను సార్. పంకజ్ చేసిన పిచ్చి పని చూసి భయపడిపోయాను, చాలా కృంగిపోయాను. నేమనుకున్నానంటే ఆయనకు ఆ విషయం తెలిసిపోతే, ఈసారి కూడా నేను ప్రెగ్నెంట్ కాలేదని తెలిస్తే తర్వాత మరో అమ్మాయిని చంపేసి బలవంత పెట్టి ఆ అమ్మాయి లివర్ని తినిపిస్తాడు.
నువ్వు నీ భర్తకి భయపడే బదులు మా దగ్గరకు వచ్చి ఉండాల్సింది, కానీ రాలేదు. నువ్వు నీ భర్తకి సపోర్ట్ చేశావు. తన క్రైమ్లో నువ్వు కూడా భాగస్వామి అయ్యావు.
ఈ దారుణాన్ని ఎక్కడ చెప్పుకోవాలి? ఇటువంటి మూఢనమ్మకాల్ని ఎవరు ఆలోచిస్తున్నారో తెలియట్లేదు. ఇంతకన్నా దారుణం ఇంకేమన్నా ఉంటుందా? మత్తుకి బానిసైన కొంతమంది ఇటువంటి గ్రూప్ నడిపిస్తున్నారు. చదువుకున్న వాళ్లే, ఎడ్యుకేటెడ్ పీపుల్, వాటిని నమ్ముతున్నారే.
ఇలాంటి దుర్మార్గులు నిజంగానే ఈ సొసైటీకి చాలా హానికరం సార్.
ఇందులో షాకింగ్ న్యూస్ ఏంటంటే సోషల్ మీడియా ద్వారా ఇంత పెద్ద క్రైమ్స్ జరిగాయి.
సార్, ఈ సోషల్ మీడియా గ్రూప్ అంతా సైబర్ సర్వైవల్స్లో ఉంది. ఇంకా అది ఇలాంటి అకౌంట్స్ గురించి ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు.
కానీ ఇది సైబర్ సెల్ మాత్రం కాదు, మనందరికీ ఇందులో రెస్పాన్సిబిలిటీ ఉంది. మనము ఏదో ఒక స్టెప్ తీసుకోవాల్సిందే. ప్రజల్ని అలర్ట్గా ఉండమనాలి, మెలకువగా ఉండమనాలి. వాళ్ళు ఇటువంటి సోషల్ మీడియా అకౌంట్స్, గ్రూప్స్ నుండి తప్పించుకోవాలి. ఒకవేళ వాళ్ళకి social media account group suspicious అనుకుంటే వెంటనే రిపోర్ట్ చేయాలి. అలా లేకపోతే జనం ఆలోచిస్తూనే ఉంటారు, నేరాలు ఎక్కువవుతూనే ఉంటాయి. శుభీ కేసులో ఇదే జరిగింది.